కొండనాలకి మందెత్తే ఉన్ననాలుగు పోద్దని సామెత ఉంది కదా, అది దీని నుంచి వచ్చింది. హాయ్, Eswararao Elisetti ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే నా కళ్ళతో ఈరోజు ఒక మొక్కను చూశాను, మీకు చూపిస్తాను రండి. అదేనండి, చూడండి చెట్టు, ఇది నల్లజీడి చెట్టు అండి. అంట్లు కట్టిన దగ్గర నేచురల్గా పెరిగిన చెట్టు నల్లజీడి. చూడండి పిక్కలు ఉన్నాయి. తర్వాత దీని పళ్ళు ఎర్రగా ఉంటాయి, చిన్నవి ఉంటాయి. మామూలు జీడి అంటే పెద్ద పళ్ళు ఉంటాయి, ఇంకేసి పళ్ళు ఉంటాయి. ఈ జీడి పళ్ళు చిన్నవి ఉంటాయి. ఇదిగోండి ఎండిపోయింది మొక్క. పళ్ళు చూడండి ఎర్రగా ఉంది, పిక్క నల్లగా ఉంటుంది. అదే అందుకే నల్ల జీడి అంటారు. పండు ఆల్బండ్ జోలు కింద ఉపయోగిస్తుంది, అదే పావులు మాత్రలాగా ఉపయోగపడుతుంది. ఇవి తినడం వల్ల ఆరబెట్టి ఎండిపోయిన తర్వాత తింటే మధురం. చూడండి మంచి తీయగా ఉంది, చాలా బాగుంది. పిక్క తినకూడదండి. ఈ పిక్క ఆయుర్వేద మెడిసిన్. దేనికి ఉపయోగపడతారో మా తాతలు ముత్తాతలు మా అమ్మమ్మ ఉపయోగించేది. దేనికి? కొండనాలకి మందెత్తే ఉన్ననాలకి పోద్దని సామెత ఉంది కదా, అది దీని నుంచి వచ్చింది. ఇది డ్రాప్ ఒక పొలతో గుచ్చితే నల్లగా రసం వస్తుంది. ఆ రసాన్ని చూడండి నల్లగా ఎలాగుందో, ఎంత బ్లాక్, రోడ్డు మీద పడిపోయి తొక్కియడం వల్ల బ్లాక్ అయిపోయింది. దాన్ని అంగుట్లో ఉన్న కొండ నాలుకంటే లోపల చివరి నాలుగు ఉండదు అంగుట్లో, అది పెరిగింది అనుకోండి పెద్దది పొడగా అవుతుంది, దగ్గు మొదలవుతుంది. దగ్గు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మందులు వాడండి, ఎన్ని మెడిసిన్ వాడినా ఆ దగ్గు తగ్గదు. మామూలు కడుపులో ఉంచిన కఫం పెరిగిపోవడం వల్ల వచ్చిన దగ్గు అయితే తగ్గుతుంది మాత్రల వల్ల, సిరప్ వల్ల, ట్యాబ్లెట్ల వల్ల. ఈ దగ్గు మాత్రం తగ్గదు. కొండనాలుకి ఇదే మందు. దీన్ని డ్రాప్ గుచ్చి పుల్లతో గుచ్చి కరెక్ట్గా అంగుట్లో ఉన్న కొండనాలుగు చివరిని ఎట్టాల అలాగా పుల్లతోనే. పక్క తగిలింది అనుకోండి గాయం అయిపోతుంది. మళ్ళీ ఈ జీడి మనకు తగిలింది అనుకోండి పొక్కు వచ్చేస్తుంది గాయాలకి. ఇది మళ్ళీ ఆయుర్వేద మెడిసిన్లో కలుపుతారు, మందులు వాడతారు. ఇదండి జాగ్రత్త వాడండి. చూడండి ఇగో ఏరుతున్నారు, ఇలా ఏరుతారు, ఏరి అమ్ముతారు ట్రైబల్ సెంటర్లో. ఇదిగోండి ఇవి ఎన్ని అయ్యే పడిపోయి ఉన్నాయి. ఇవన్నీ జీడిపళ్ళు, ఇవన్నీ తినొచ్చు. తర్వాత ఈ పండు ఆల్బన్ జోలు కింద ఉపయోగపడుతుంది. ఇది గాయాలకి ఆ కొననాలకి పెడతారు జీడి. ఇంకా వేరు వేరే ఆయుర్వేదంలో వాడతారు.
తర్వాత సెంటిమెంట్, సెంటిమెంట్కి పిక్కలు చూసారా ఎప్పుడైనా సంతల్లోనే? దిష్టి పిక్కలు అంటారు దీంట్లో. వీళ్ళు గేదెలకి మెల్లోని కడతారు, ఇంటి గుమ్మాలకి ఇంటి దిష్టి తగులుతుందని నిమ్మకాయ నల్లజీడి పిక్క కలిపి గుచ్చుతారు. అలాగే కొత్త బళ్ళు, కొత్త వాహనాలకి ఇది అమ్ముతారండి. వంద రెండు వందలు జుత్తు నిమ్మకాయ నల్లజీడి పిక్క అన్నీ కలిపి గుచ్చి అమ్ముతారు. దీనికి కడతారు. దిష్టి పిక్క అంటారు. దిష్టి పిక్క కాదు ఇది, నల్ల జీడి పిక్క. ఇది నేచురల్. మామూలు జీడి పిక్క అయితే అది మనం తింటాం, ఒలిస్తే అందులో పలుకు తింటాం జీడిపప్పు. ఇది అలా కాదు, ఇది ఆయుర్వేద మెడిసిన్లోనే వాడతారు ఈ జీడిపిక్క మార్కెట్లోనే. ఓకే అమ్మా, చూశారు కదా జీడిపళ్ళు. ఇది అందరికీ అక్కడ దొరకదు, అది ఇది ఓన్లీ ఏజెన్సీలోనే దొరుకుతుంది. ఇది అయినాడ పంచాయతీ, అయినాడ గ్రామం, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. చెట్టు, ఈ చెట్టు ఎప్పుడు ఎలా పెరుగుతుంది అలాగా తరతరాల నుంచి అలా ఉండవలసిందే. కాపు కాస్తుంది. దీని పలసాయం తిని అమ్ముకుంటారు ట్రైబల్స్. ఈ ట్రైబల్స్ కేజీ లెక్కనే జీసీసీకి ఉంటుంది, జీసీసీకి ఉంటుంది. తర్వాత మారుబేరం వ్యాపారస్తులు కొంటారు. ఈ పిక్కలు అమ్ముకుంటారు, పళ్ళు అమ్ముకుంటారు. తిన్నాను, టేస్ట్ చేయండి, పళ్ళు చాలా బాగుంటాయి. ఎప్పుడైనా వెళ్తారు కదా మీరు, ఎక్కడికైనా వెళ్తాప్పుడు ఈ పళ్ళు, జీడి పళ్ళు, నల్ల జీడి పళ్ళు టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట మీద కొట్టండి.